అయ్యా, నా కొడుకు సొమ్ము అంతా తిన్నది నాయన.
సొమ్ము కాదు.
4 లక్షల రూపాయలు పెట్టిండు. నేను దండగా 2 లక్షలు కట్టించిన, 12 లక్షల రూపాయలు తీసుకుంది. నా కొడుకు పైసలు ఇచ్చిండు, అన్ని పైసలు ఇచ్చిండు. పైసలు ఇప్పుడు కూడా నిన్న 5,000 ఇవ్వమన్నదంట. 5,000 రూపాయలు నా కాడ లేవు అన్నాడంట. బండకాడికి గెదివిండ్రంట 3 రోజుల కింద. మళ్ళా నిన్న ఏం చేసిందంట, ఈ చోటు ఉంది నాకు, ఈ చోటు కుదువ పెట్టి ఇల్లు కుదువ పెట్టి 2 లక్షలు తెచ్చి దానికే దండగా కట్టినా. ఆ 2 లక్షలు అప్పు ఉన్న కాడ ఈ ఇల్లు కాగితాలు చోటు కాగితాలు ఆయన కాడనే పెట్టి డబ్బులు తెచ్చి దానికి కట్టినా. ఇప్పుడు నాకు నా బిడ్డ పెళ్లి చేయాలా, చోటు అమ్మి నాకు డబ్బులు ఇస్తావా ఏవా అని నిన్న ఇంట్లోకి పిలుచుకోపోయిండ్రు. మంచితనంగా ఇంట్లోకి పిలిచి నా కొడుకుని బిసికిర్రు అయ్యా. నా కొడుకు సొమ్మంతా దాని ఇంట్లోనే ఉంది, నాకు ఒక్క రూపాయి ఇయ్యలేదు. నా కొడుకు పేటలో బిజినెస్ చేసేది కొడుకు. నా కొడుకు 15 చదివిండు. నా కొడుకు జాబు కొట్టే టైం వచ్చింది. కార్యదర్శి జాబు రాస్తే ఒక్క మార్కులో పోయిండు, మళ్ళీ రాస్తామ్మ అన్నాడు. ఇంతలో దాన్ని చేతిలో పట్టుకుంది అలా అనేది నా కొడుకుని అన్యాయం చేసింది సారు.
మీ కొడుకు పేరు ఏం పేరు?
జాని ముత్రాసుళ్ళు
అయితే ఆమె ఎవరామె? ఎందుకు మరి ఆమెకి ఈయనకు లింక్ ఏంది?
అలా అనేది దానికి బిడ్డ, ఒక్క బిడ్డ పుట్టింది, ఇక పిల్లలు లేరు, నా కొడుకు కావాలని నా కొడుకుని గుంజుకుంది. దానికి కొడుకు పుట్టిండు, ఈ పిల్లల సొమ్మంతా లాక్కుంది. ఇక ఇప్పుడు సొమ్ము ఇవ్వకుంటే అలక కొడుతుంది. ఉన్న అన్ని రోజులు పెట్టిండు, మందు పెట్టింది, తలకాయకు ఒళ్ళుకు రుద్దింది. ఎంత లెక్కన తీసుకుపోయి కక్కపోపించినా కడుపులో ఏం పడట్లేవు, నెత్తికి రుద్దిందని చెప్తుర్రు. ఎంత లెక్కన పోయినా ఆ బసా మీద మా మాట ఇంటలేడు. అది చంపినా ఇక తీసుకుపోయింది, మంచిగా చంపింది నా కొడుకుని. అయ్యా నీకు దండ అయ్యా, నేను పనికి పోయినా నాకు కళ్ళకు నేను లేను.
ఎంతమంది చంపిండ్రు? ఎవరెవరు చంపిండ్రో చెప్పు, అవి కూడా చెప్పు.
వాళ్ళ అత్త ఉంది, వాళ్ళ మగడు ఉండు, వాళ్ళ బిడ్డ కళ్ళ కారం పోసిందంట.
ఎవరెవరు చెప్పు.
అలాంజేది ఉంది. ఇంట్లో లగ్గం చేసిర్రు, బయటికి తీసుకొచ్చి చెట్టుకు కట్టేసిర్రు.
ఐదుగురు.
చెట్టుకు కట్టేసి బిర్రుగా కట్టేసి మనం గడ్డి తోమే వాటితోటి ఇగో ఇక్కడ పొడిచిర్రు, ఇక్కడ కొట్టిర్రు అయ్యా నా కొడుకుని. ఇక మూతంతా జిదిగా పొడిచిండ్రు.
ఇంకా ఏమేమి వాడు ఉన్నారు ఇంకా?